Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? నిన్నటి దినాన అందరూ కుటుంబ సమేతంగా దేవుని మందిరానికి వెళ్ళి దేవుని ఆరాధించారండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించిన గాక. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు పద్ సారీ సామెతలు పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనము. పనిలో జాగు చేయువాడు నష్టము చేయువానికి సహోదరుడు. పిల్లరా, పనిలో జాగు చేయువాడు ఎవరైతే పనిలో సోమరిగా ఉంటారో, పనిలో కొంచెం నటనగా ఉంటారో, పని దొంగ అంటారు వీళ్ళని. అలాంటి వారి వలన నష్టాలు వస్తుంది. కనుక దేవుడు మానవుల్ని ఒక పని నిమిత్తమే సృష్టించాడండి. కనుక దేవుడు నీకు ఇచ్చిన పనిలో నీవు ఎప్పుడు కూడా ఎవరో చూడాలని, ఎవరో మెచ్చుకోవాలని పని చేయకండి. నీవు నీకు దేవుడిచ్చిన పనిలో ఒకవేళ వ్యవసాయ పని కావచ్చు, కూలి పని కావచ్చు, లేదా ఉద్యోగం కావచ్చు, చదువు కావచ్చు, సేవ కావచ్చు, ఏదైనప్పటికీ దేవుడు మనకిచ్చిన పనిలో జాగు చేయకుండా, అనగా నిర్లక్ష్యం చేయకుండా, చదువు కావచ్చు, కొంతమంది పిల్లలు చదువు విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నారు. సో ఆ పనిలో మనము కష్టపడితే ఫలితాలు మన వెంబడి వస్తుందండి, విజయాలు మన వెంబడి వస్తుంది. ఎవడైతే కష్టపడి చదువుకుంటారో వారికే దేవుడు విజయాలు అనుగ్రహిస్తారు. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికే దేవుడు చక్కటి ఫలాలు ఇస్తూ ఉంటాడండి. ఎవరైతే వ్యవసాయంలో కష్టపడి పంటలో పంట చేస్తాడో వారికి చక్కటి మంచి వ్యవసాయ పంటలు దయచేస్తాడండి. ఎవరైతే సేవలో కష్టపడతారో సోమరిగా లేకుండా దేవుడు వారి సేవని ఆశీర్వదిస్తాడు. కనుక ప్రియ సహోదరుడా, యవన బిడలారా, దేవుడు మీకు ఇచ్చిన పనిలో జాగు చేయొద్దు. అది చిన్న పని కావచ్చు, అది గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు, దాంట్లో మీరు నమ్మకంగా ఉండండి. దేవుడు నీకు కృప అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాలన వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ కృప దయచేయండి. ఎంతోమంది యువతి యువకులు ఉద్యోగం లేకుండా అల్లాడిపోతున్నారు, వారికి చక్కటి ఉద్యోగములు దయచేయండి నా ప్రభా. ఉదయకాలన గర్భిణీ స్త్రీలని దర్శించండి, మంచి ప్రసవాన్ని దయచేయండి నా ప్రభా. ఉదయకాలన ఎండ దెబ్బలకినైనా ఎవరు కూడా నీరసంగానే గురి కాకుండా మీ కృప తోడునైనా ఉదయకాలన పుట్టినరోజు వివాహం దినం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.